హలో అందరికీ, ఈ వీడియో మందు బాబుల కోసం. ఎందుకంటే మన ఇండియాలో మందు కొనుక్కోవాలంటే ఎక్కడో ఊరు చివరన్న షాప్లోకి వెళ్ళి ఎవరన్నా చూస్తున్నారా లేదా, తెలిసిన వాళ్ళు ఉన్నారా లేదా అని చాలా చాలా టెన్షన్ పడుతూ కొంటాం. కానీ ఇక్కడ జర్మనీలో మీకు ఆ బాధే లేదు. ఎందుకంటే సహజంగా మన ఇండియాలో అయితే సూపర్ మార్కెట్స్ ఎలా ఉంటాయి, పాలు, పెరుగు, లేకపోతే సో కావాల్సిన గ్రాసరీస్ ఇవన్నీ దొరుకుతాయి. కానీ ఇక్కడ ఈ సూపర్ మార్కెట్స్లో మాత్రం వాటితో పాటు చూడండి, మందు బాబులకి పండగ చేసుకోవచ్చు. ఎందుకంటే సూపర్ మార్కెట్స్లోనే మనకి ఇక్కడ మందు కూడా దొరికేస్తుంది. ఇలా రకరకాలైన వెరైటీ వెరైటీ బాటిల్స్ కూడా మనకి దొరుకుతాయి. ఇక్కడ మన ఇండియన్ బ్రాండ్స్ కూడా దొరుకుతాయండి. సో ఇక్కడ ఇంకా చాలా different type of brands, ఫ్లేవర్స్తో ఇంకా ఇలా రకరకాలన్నీ ఉంటాయి. ఈ ఫారెన్ బ్రాండ్స్, ఇవేమో చాక్లెట్వి, ఇవి వచ్చేసి కోకోనట్తో తయారు చేసినవి. సో ఇలా చాలా ఉంటాయి మనకి. అండ్ ఎవరు పడితే వాళ్ళు వస్తే ఇక్కడ తీసేసుకోవడానికి ఉండదండి. ఖచ్చితంగా ఏజ్ రిస్ట్రిక్షన్ అనేది ఉంది. ఖచ్చితంగా ఎయిటీన్ ప్లస్ అయితే ఉండాలి. ఒకవేళ మీరు ఎయిటీన్ ప్లస్ అయ్యి ఉండి వాళ్ళకి చిన్నపిల్లల్లా కనిపించారంటే వాళ్ళకి డౌట్ వస్తే ఖచ్చితంగా ఐడి కార్డు అడుగుతారు. దాంట్లో ఎయిటీన్ ప్లస్ అయితేనే మీకు మందు అనేది ఇస్తారు, లేకపోతే చాలా స్ట్రిక్ట్ రూల్స్ అనేవి ఉంటాయి. సో మన ఇండియన్ ప్రైజెస్ ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయని కంపేర్ చేయాలి, అసలు ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అని తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. మీకోసం నేను ఒక లాంగ్ వీడియో కూడా తీసేస్తాను. ఈ సూపర్ మార్కెట్స్ అన్నీ కూడా మనకి మండే టు సాటర్డే మాత్రమే ఓపెన్ ఉంటాయి. వీకెండ్స్ ఎలా అనుకుంటున్నారా? సో దానికి కూడా ఒక ఆప్షన్ ఉందండి. మనకి ఇంటి దగ్గర స్నాక్స్ కోసం చిన్న చిన్న బడ్డీ కొట్లు ఎలా ఉంటాయో ఇక్కడ సో అలా మందు దొరికే బడ్డీ కొట్లు కూడా ఉన్నాయి. సో అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో నచ్చిందా like, share, comment and subscribe.